స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసుల్లోనే కాదు, ఆడవారికి ఆఖరికి RTC బస్సులో కూడా రక్షణ లేకుండా పోయింది. ఎవరిని నమ్మలేక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను నమ్ముకుంటున్నారు ప్రజలు. ముఖ్యంగా తెలంగాణలో ఫ్రీ టికెట్ అమల్లోకి వచ్చిన తర్వాత చాలామంది ఆడవాళ్ళు బస్సులు ఎక్కుతున్నారు. వీరి కారణంగా RTC ఆదాయం కూడా పెరుగుతూ వస్తుంది. అయితే ఆడవాళ్ళు బస్సుల్లో ఎక్కువగా ఎక్కడంతో Bus రష్గా ఉంటుంది. అయితే ఇలాంటి పరిస్థితి అడ్డు పెట్టుకుని ఓ Conductor ఓ అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తించాడు. తాకరాని చోట తాకుతూ ఆమెను ఇబ్బంది పెట్టాడు. ఆమె అరవడంతో భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
అది sixty five M by one twenty three route number R T C bus. ఉదయం ఎనిమిది గంటలకు ఓ ఇరవై ఒక్క ఏళ్ల యువతి పుప్పాలగూడలో ఈ బస్సు ఎక్కింది. ఆధార్ కార్డు మర్చిపోవడంతో ముప్పై రూపాయలు ఇచ్చి Conductor వద్ద హిమాయత్ నగర్ వరకు టికెట్ తీసుకుంది. ప్రతి స్టాప్లో ప్రయాణికులు బస్సు ఎక్కడంతో రద్దీగా మారింది. ఇదే అదనుగా భావించిన Bus Conductor యువతిని అసభ్యకరంగా తాకాడు. ఆమె ప్రైవేట్ పార్ట్స్ను టచ్ చేశాడు. ఈ విషయాన్ని కాస్త యువతి ట్విట్టర్లో పోస్ట్ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్ షీ టీమ్స్ను ట్యాగ్ చేసింది. తాను ఎక్కిన బస్సులో Conductor అసభ్యకరంగా ప్రవర్తించాడని, బస్సులో జనాలు ఉన్నారని, ఎవరూ చూడలేరని, తన ప్రైవేట్ పార్ట్స్ను టచ్ చేశాడని, అంకుల్ ఏం చేస్తున్నారు అని గట్టిగా అరవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడని చెప్పింది. రద్దీగా ఉండే బస్సులో ఆకతాయిలు ప్రతిరోజు ఇలాగే ప్రవర్తిస్తుంటారని, అమ్మాయిలను ఉద్దేశపూర్వకంగా తాకుతూ వెళ్తుంటారని చెప్పింది. కాగా కండక్టర్పై చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతున్నారు. ఇక ఈ విషయం కాస్త RTC ఎండీ సజ్జనార్ వరకు వెళ్లడంతో ఆయన స్పందించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించారు. ఇలాంటి వారిపై సంస్థ కఠినంగా చర్యలు తీసుకుంటుందని, భద్రత విషయంలో టీఎస్ఆర్టీసీ ఏమాత్రం రాజీ పడదని చెప్పారు. ఈ క్రమంలో కండక్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు పోలీసులు. ఈ ఒక్క బస్సులో ఈ ఒక్క యువతి మాత్రమే కాదు, చాలామంది మహిళలు బస్సుల్లో ఇబ్బందులు పడుతున్నారు. అది కండక్టర్ల వల్ల కావచ్చు, ఆకతాయిల వల్ల కూడా కావచ్చు. ఎలాగలోగా గమ్యస్థానాలకు చేరుకుంటే చాలు అనుకొని నోర్లు మూసుకునేవారు ఎంతోమంది ఉన్నారు. ఇలా ఎదురించేవారు చాలామంది తక్కువగా ఉన్నారు. ఇలా ధైర్యంగా ముందుకు వచ్చి తనకు జరిగింది మరెవరికి జరగవద్దని కోరుతున్న యువతిని ప్రతి ఒక్కరూ అభినందించాలి. ఏమంటారు? కామెంట్స్లో తెలపండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.